తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. దండిగ బృందావనిలో వేణుగానం, అలకొండనున్న గోవులకు అది ఏ ప్రాణం. దండిగ బృందావనిలో వేణుగానం, అలకొండనున్న గోవులకు అది ఏ ప్రాణం. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. నతనమునందు తాను మన్ను తినియెను, ఆ మన్ను తిన్న కృష్ణుని యశోదగాంచెను. చిన్నతనమునందు తాను మన్ను తినియెను, ఆ మన్ను తిన్న కృష్ణుని యశోదగాంచెను. వెన్న దొంగ ఏది నోరు తెరవమనియెను, వెన్న దొంగ ఏది నోరు తెరవమనియెను. అతని నోటి అందు విశ్వమంత గోచరించెను, అతని నోటి అందు విశ్వమంత గోచరించెను. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. దండిగ బృందావనిలో వేణుగానం, అలకొండనున్న గోవులకు అది ఏ ప్రాణం. దండిగ బృందావనిలో వేణుగానం, అలకొండనున్న గోవులకు అది ఏ ప్రాణం. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. మాయభూతకి విషము పాలు ఇచ్చెను, ఆ మాయలాడి భూతకిని నేల కూల్చెను. మాయభూతకి విషము పాలు ఇచ్చెను, ఆ మాయలాడి భూతకిని నేల కూల్చెను. మాయదారి చకట సూరి హతము చేసెను, మాయదారి చకట సూరి హతము చేసెను. అతని మాయలెంత గనులకైన తెలియకుండెను. అతని మాయలెంత గనులకైన తెలియకుండెను. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. దే మండలంబు నిండియున్న మురళీధరుడే. అష్టమి గర్భంబున అవతరించెను, ఆ దుష్టుడైన కంసుని సంహరించెను. అష్టమి గర్భంబున అవతరించెను, ఆ దుష్టుడైన కంసుని సంహరించెను. విష్ణు భక్తులందరినో ఉద్ధరించెను. విష్ణు భక్తులెందరినో ఉద్ధరించెను. అతని నొసటి అందు కస్తూరి తిలకముండెను. అతని నొసటి అందు కస్తూరి తిలకముండెను. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. మండలంబు నిండియున్న మురళీధరుడే. కాళింగు మడుగుకేగి అందుకేగెను, ఆ కాళీయుని పడగలపై నాట్యమాడెను. కాళింగు మడుగుకేగి అందుకేగెను, ఆ కాళీయుని పడగలపై నాట్యమాడెను. కాళీయుడు ఏమి చేయలేకపోయెను. కాళీయుడు ఏమి చేయలేకపోయెను. అంత కాళీయుని భార్యలనతని శరణు వేడెను. అంత కాళీయుని భార్యలతని శరణు వేడెను. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. దండిగ బృందావనిలో వేణుగానం, అలకొండనున్న గోవులకు అది ఏ ప్రాణం. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలంబు నిండియున్న మురళీధరుడే. మండలంబు నిండియున్న మురళీధరుడే. మండలంబు నిండియున్న మురళీధరుడే.
శ్రీకృష్ణ పరమాత్మునికి జై.